మకర రాశి. అమ్మ, మకర రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయి?
ఉత్తరాషాఢ శ్రవణం ధనిష్ట. ఈ యొక్క మకర రాశి వాళ్ళకి ఈ రోజున ఆకస్మికమైన ఆలోచనలు, అలాగే ముఖ్యంగా ఏదన్నా చేద్దామనుకుంటున్న కార్యక్రమాల్లో అనుకోని ఆటంకాలు లాంటివి రావడం బట్టి పనులు తాత్కాలికంగా వాయిదా పడే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ఆ విషయంలో మీరు ఎక్కువ మానసిక ఘర్షణలకు లోనవలసిన పరిస్థితులు అయితే లేవు. అంటే ముఖ్యంగా విద్యా సంబంధమైన విషయాల్లో విద్యార్థులకి, గృహ వాహన సంబంధమైన విషయాల్లో సంబంధించిన విషయాల్లో కానీ, కుటుంబ నేపథ్యానికి సంబంధించి ఇంటి వాతావరణం కొంత అసంతృప్తిగా ఉండే అవకాశం ఉన్న రీత్యా వీలైనంత వరకు ముఖ్యమైన విషయాలలో కుటుంబ సభ్యులతో జ వివాదాలకి దూరంగా ఉండడం అనేది చాలా వరకు మంచిది. వాహనాలు నడిపేవారు కూడా వీలైనంత వరకు వాహనాల విషయంలో తగిన విధంగా శ్రద్ధ చూపిస్తూ ముందుకు వెళ్ళాలి. అలాగే పనులు ఆకస్మికంగా అవి పోస్ట్పోన్ అయినప్పటికీ కూడా ఆ విషయంలో ఎక్కువ నిరాశ చెందకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ తగిన ప్రణాళికాపరంగా ముందుకు వెళుతూ ప్రయత్నాలు చేయాలి. ఆరోగ్యం మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం అనేది కూడా చాలా వరకు మంచిది.
కుంభరాశి. కుంభరాశి వారికి ఎలా ఉందండి ఈరోజు?
కుంభరాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్టయితే ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర మూడు పాదాలు కూడా మనకి కుంభరాశిలోకి వస్తాయి. ఈ కుంభరాశి వాళ్ళకి సాంఘిక సంబంధాలు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా సంఘంలో గుర్తింపు, గౌరవం కలిగిన వ్యక్తుల్ని కలవడానికి ఎక్కువ ప్రయత్నాలు చేస్తారు. మైత్రి బంధాలు అనేవి బలపడతాయి. అలాగే వారి వల్ల మీకు అనుకూలతలు, అలాగే భాగస్వామ్య వ్యవహారాలు కూడా చాలా వరకు అనుకూలంగా ఉండడానికి మీరు ఎక్కువ కృషి చేస్తారు. ముఖ్యంగా మీకు మీ యొక్క తోబుట్టువులు కానీ, అలాగే మిత్ర బృందం కానీ మీకు సహకరించడం, మీ మీద మీకు నమ్మకం పెరగడం, నూతన వృత్తుల వరకు ప్రయత్నం చేసే వాళ్ళకి అనుకోని అవకాశాలు రావడం, ఆ రీత్యా మీకు కొంత మనోధైర్యం పెరగడం మొదలైన వాటికి ఆస్కారం అనేది కనబడుతుంది.
మీనరాశి. మా మీనరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మీనరాశిలోకి వచ్చిన నక్షత్రాలు అంటే పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి. ఈ యొక్క మీనరాశి వాళ్ళకి ముఖ్యంగా రోగనిరోధక శక్తిని పెంచుకునే దిశగా ఎక్కువ ప్రయత్నాలు చేస్తారు. శత్రువుల మీద విజయం సాధించడానికి అనుకూలమైన సమయంగా భావించవచ్చు. నైపుణ్యాలను పెంచుకుంటూ ఆ దిశగా ముందుకు పెడతారు. అలాగే శత్రువుల మీద, రోగాల మీద, రుణాల మీద మీ యొక్క ఆధిపత్యాన్ని చూపిస్తూ మీరు దాంట్లోంచి బయటపడే విధంగా కృషి చేస్తూ బయటికి రావడానికి అన్ని విధాలా అనుకూలమైన సమయంగా ఒకటి భావించవచ్చు. వాటి కొరకు కొంత ధనం ఖర్చు అవ్వడం అనేది కూడా మనకి ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా మాట్లాడేటప్పుడు మాత్రం తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇతరులతో మాటల వల్ల వివాదాలు రాకుండా ఉండేట్టుగా కుటుంబ సభ్యులతో కానీ ఆత్మీయులతో కానీ మాట్లాడేటప్పుడు ఆర్థిక సంబంధమైన విషయాలు కానీ వాగ్దానాల విషయంలో కానీ తగిన విధంగా శ్రద్ధ చూపిస్తూ ముందుకు వెళ్ళాలి.